రైతులందరికీ నమస్కారం. నేనండి మీ FARMAR SHIVA. ఇన్ని రోజుల నుంచి నా వీడియో బాగలేదండి, కంటెంట్ బాగలేదు. మీరు ఆతకైనా అన్ని వీడియోలకు కూడా సపోర్ట్ ఇచ్చినారు. క్షమించండి, నా వీడియో నేను చూసినాను, అసలు కంటెంట్ బాగలేదు. దానికే మీరు సపోర్ట్ ఇవ్వడం లేదు. లేదండి, ఈ మోనిటేషన్ దగ్గరికి అయితే వచ్చేసిందండి, సపోర్ట్ చేయండి. మోనిటేషన్ 4000 వాచ్ అవర్స్ అనేది, 4000 వాచ్ అవర్స్ 1000 సబ్స్క్రైబర్ అండి. మనకి యూట్యూబ్లో పోలేదండి ఇంకా. ఇప్పుడు మనకి మోనిటేషన్ వచ్చిన తర్వాత అయితే మోనిటేషన్ వచ్చిన తర్వాత మనం యూట్యూబ్లోకి జాయిన్ అవుతున్నామని మనకి ఇప్పుడు మీదే. ఎందుకంటే ఇప్పుడు మంచి కంటెంట్ నా బాధ కాదు, ఇప్పటి నుంచి మంచి మంచి కంటెంట్ పెడతాను. మీరు నా వీడియోలు ఎట్లా మిస్టేక్ అంటే మీరు తెలియజేయండి, నాకు కామెంట్ చేయండి. మీకు ఇంకా ఒక సంవత్సరం అయిందని, ఇంకా సంవత్సరం కాలేదు, మాటలు సరిగ్గా రావడం లేదండి నాకు. ఎందుకంటే మైక్ కనబడితే చాలా భయం వస్తుందండి. ఇప్పటికైనా కొద్దిగా అట్లే చాలామంది అన్నారండి, ఇట్లా FARMAR SHIVA ఇది బాగా వాయిస్ బాగాలేదు, నీది సపోర్ట్ చేయడం లేదు, చాలా వద్దు అని చెప్తున్నారు. నేనన్నా ఒక్కసారి చేసినాక వదిలిపెట్టే పరిస్థితే లేదు, అది రాని రాకపోని నేను చెప్పినాను. ఎందుకంటే నా సబ్స్క్రైబర్లు బాధపడతారు కానీ బాధపడి పడకపోయినా నేను మీద కంపల్సరీ ఖచ్చితంగా ఓ రోజు కూడా పెడతానన్న. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మనకి దేవరగట్టు మాలమల్లేశ్వర దగ్గరకు అయితే వచ్చినాము. ఈరోజు అమావాస్య, అది ఆదివారం. ఈరోజు నాగలామాస కూడా వచ్చింది ఫ్రెండ్స్ మనకి. ఈరోజు ఒక నెల వరకు మనకి ఏ మాంసం కానీ ఏమైనా ముట్టడానికి లేదు. మనము ఏమైనా ఉంటే నిన్న అక్కడే తినవచ్చు. కానీ ఇప్పుడు అమావాస్య వచ్చే భక్తులు చక్కగా ఎక్కడి నుంచో ఒకరు ఈరోజు వచ్చినారండి. ఇక్కడ భోజనాలు కూడా చేసినా మేమే తిన్నాము. వీడియో తీసేవాళ్ళు కూడా ఎందుకని తీయలేదండి. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు మొదట రాజులు ఇల్లు కట్టాలంట కదండి, అది కూడా పోతున్నారు. పైన గిరి మీద ఫుల్ ఉంటుందండి. అందుకంటే ఇప్పుడు పూల మీకోసం పోతాను, ఎందుకంటే సపోర్ట్ చేయండి. ఇప్పుడు మీకు మంచి కంటెంట్ పెడతాను. భక్తులు చూడండి ఎంతమంది వచ్చినారు మనకి ఇక్కడ. ఇప్పుడు ఇంకా 2 నెలలు ఉంది అది దేవరకోట బండి ఉత్సవాలు. అది ఒక పెద్ద అడిగినాను, అది మొదటి ఎలా జరిగింది అనేది మీకు పెడతానండి. మన కంటెంట్ ఏమంటే ఇప్పుడు ఇది ఈరోజు దేవరకోటకు వచ్చినా కానీ భక్తులు చూద్దాం మనకు ఎంతమంది వచ్చినారు, ఎంతమంది దర్శనం చేసినారు, ఎంతమంది భోజనాలు కూడా మీకు వివరాలు చూపిస్తా పోతున్నాను. రోజు అక్కడ చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే భోజనాలు పెడతారు. అక్కడ తాగని నీరు కూడా, ఇక్కడ తాగని నీరు కూడా బాగా ఉంటుందండి. ఎందుకంటే వర్షాలు లేవు, మరి రైతులు కూడా చాలా ఇబ్బంది అయిందండి. మనకి దేవరకోట మలమలేశ్వర స్వామి ప్రసన్నకి జీవితంలో ఒక్కసారైనా అతను దర్శించుకొని అతనికి ఏమన్నా సేవ చేయండి. బాగా మంచి మనకి అనుకున్నప్పుడు మన మనిషి కూడా కోరిక చేరుతామండి. ఈడు వచ్చిన వాళ్ళందరూ బాగానే ఉంటారు కానీ ఎవరు ఇడిపోలేదండి. ఇది మాలమల్లేశ్వర ఇప్పటికైనా మన జనాల్లో ఉన్నాడు ఆయన అయితే. అది కొంతమంది మనకి దేవుడే లేదు అక్కడ అని అంటున్నారండి. అది తప్పు. అది మన మనసులో ఉంటుంది, అది మన దేవుడు అనేది. మాకు మాత్రం ఉంటారని అది అమాస అమాస వచ్చి మీకు ఈ వీడియో కంటెంట్ సహా పెట్టినాను ఫ్రెండ్స్. ఇంకోటి ఇప్పుడు మనం భక్తులు చూద్దాం రండి.
చూడండి ఫ్రెండ్స్, ఇవి మెట్టలు సుమారుగా 360 అయితే ఒక మనిషి గుడుగుడు మల్లయ్య వీడియో పెట్టినానంటే సరే అది సుమారుగా 160 మంది చూసినారండి. ఏం చేస్తామన్నా కంటెంట్ బాగాలేదు, ఏం చేయాలని నా పరిస్థితి బాగాలేదు. నాకు ఏమో కొనే త్వరగా త్వరగా పెట్టేయాలా, త్వరగా త్వరగా చూస్తారని నాకు ఆశ. ఎందుకో మీరు నాకు మీ వల్ల సపోర్ట్ కావాలండి. మోనిటైజేషన్ తెచ్చుకోవాలి త్వరగా త్వరగా మీ వల్ల. ఇప్పుడు మీరు నాకు మోనిటైజేషన్ కావాలని ఎవరెవరికి ఇష్టమో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టపడుతున్నానో, కష్టపడదని మీకు అనుకోవచ్చు, నాకు పడింది అంటే కష్టం ఫ్రెండ్స్. వీడియో తీసేది మాకేమి ఇది కాదండి. నేను జనాలు కూడా మాట్లాడు, కొంతమంది కెమెరా ముందు మనం వచ్చి మాట్లాడక కూడా నాశపడుతున్నాం వల్ల అంటున్నారు. నేను స్వయంగా మీకు వివరాత అన్నీ మీకు చూపబోతున్నానండి. చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. మీకు ఇష్టం ఉంటేనే, లేకపోతే వద్దు. సరే ఫ్రెండ్స్, నాకైతే నా బాధ అనిపిస్తుంది, ఏమో మోటివేషన్ తెచ్చుకోవాలని. అందుకోసమే భక్తులు చూడండి మనకి. రండి ఈరోజు
ಕಟ್ ಮಾಡ್ಲಾ?
కానీ ఈరోజు మనకి దర్శనం ఎక్కడ కాయ కొట్టడం ఎక్కడ మా ఊరు అందరు ఇక్కడ కొడతారండి. ఈరోజు ఇక్కడ అందరూ ఇక్కడ ఏమన్నా కానీ ఇంట్లో కాయ ఏమైనా అది కాయ కట్టుకుంటారు కదండి, కాయ మనకి ఏమైనా కట్టుకోవచ్చు. కానీ ఇక్కడ అందరూ మా మనసులో ఒక నిమ్మకాయలు కానీ ఏమైనా పూలు కానీ ఇక్కడ పెట్టుకోవచ్చు. దర్శనానికి అయితే చాలా భక్తులు బాగా మంది ఉంటారండి. నేను ఈరోజు ఎందుకంటే నాగలామాస, మరి ఈరోజు ఆదివారం అమాస, ఎవరన్నా ఇప్పుడు మనకి ఎవరన్నా పిల్లలు కానీ ఈరోజు ఎక్కడ స్కూల్ లేదండి, పిల్లలు కూడా బాగా మంది వచ్చినారు. ఎవరన్నా జాబు లేకుండా కూడా ఈరోజు సెలవు వాళ్ళు కూడా ఇచ్చేసినారు. చాలా భక్తులు అండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు రేపు వచ్చే నెలలో ఇంకా 2 నెలలు ఉంది ఫ్రెండ్స్. మనకైతే ఇంకా 2 నెలల్లో ఇక్కడే దేవుడు కూర్చోబెట్టేది. చూపిస్తే ఇక్కడ ఫ్రెండ్స్, భక్తులు అందరూ బాగా వచ్చినారు. మనకైతే చూడండి రండి, ఇంకా ముందు అక్కడ ఉంది. మనకైతే ఇప్పుడు చాలా ఏళ్ళుగా అమాస అమాసకి ఇక్కడ ఒంటి కరక పక్క జరుగుతా ఉంటే ఇక్కడ భక్తాదులకు ఎంతమంది కన్నా అని చూడండి ఫ్రెండ్స్. కదండి, గిరి మీద అయితే వచ్చినాము. గిరి మీద అయితే ఫుల్ జనం అయితే ఉందండి. దర్శనంకి అయితే వెళ్దాం, వెళ్ళడానికి లేదు. మనకి జన భక్తులు అయితే చాలా మంది ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, మనకి భక్తులు రండి. సుమారుగా చూడండి ఫ్రెండ్స్, మనకి
ಹಂಗೆ ಹೋಗ್ಬೇಕು, ದೂರ್ಕಂಡು ದೂರ್ಕಂಡು ಸುಮ್ಮನೆ ನಮ್ಮ ಮಾತಾರ ಹೋಗಾಕ.
మరి తెగి చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడు దేవరకోట మల్లేశ్వర చూడండి అక్కడ వేసినారు. మనకి దేవాలయం దేవరు అన్ని వేసినారు. దేవరకోట కర్నూలు జిల్లా 2021 ఫ్రెండ్స్. మనకైతే మనకి అంతా తెలియజేయాలని మొదట పెద్దవాళ్ళు ఎంత కట్టించినారో తెలియదు కానీ వాళ్ళకి నా నమస్కారాలు ఫ్రెండ్స్. మనకైతే ఈ వీడియో మిలియన్ పోదని చాలా మంది నాకు కోరుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.